ఇద్దరు కలుపుతాం, మళ్ళీ మంది తక్కువ కనబడతారు లేకపోతే.
దయచేసి మా మండలంలోని
పంపిస్తా, సార్ వరకు పంపిస్తాను నేను, అంతే. దాని గురించి నేనేం చెప్పడానికి లేదు. ఈ అప్లికేషన్ ఉందండి, సార్ వరకు వెళ్తాను, తపాల్స్లో వెళ్తుంది.
జగిత్యాల జిల్లా వాసులకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం అనేది సంతోషకరమైన విషయమే. అయినప్పటికీ ఈ double bedroom Jagtial urban colony అనేది ఒక రెండు వందల ఎకరాలు మల్యాల మండలానికి సంబంధించిన భూమి ఉన్నది. దాన్ని దాంట్లో లాస్ట్ టైం ఇచ్చినప్పుడు తొమ్మిది వేల దరఖాస్తులు వచ్చినాయి. కేవలం మూడు వేల ఐదు వందల మంది అర్హులు ప్రకటించి వారికి ఇచ్చారు. మళ్ళీ నోటిఫికేషన్ ఇచ్చారు, సంతోషమే. మాకు కావాల్సింది అంటే మా మల్యాల మండలంలోని నిరుపేదలు చాలామంది ఉన్నారు, అద్దె కట్టుకోక జీవించే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్లకు దయచేసి డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయించాలని కలెక్టర్ గారికి, ఈఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒకవేళ మా మల్యాల మండలానికి అన్యాయం జరిగితే దేనికైనా సిద్ధపడడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉన్నది. ఖచ్చితంగా మా మల్యాల మండలంలోని మొదటి ప్రియారిటీ ఇచ్చుకుంటూ మా మల్యాల మండలంలోని నిరుపేద పేదలకు డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని భారతీయ జనతా పార్టీ మల్యాల మండల శాఖ హెచ్చరిస్తుంది. అదేవిధంగా ఒకవేళ డబుల్ బెడ్రూమ్ మా మల్యాల మా మల్యాల మండలానికి అన్యాయం జరిగినట్టయితే వారి కోసం ఎంతటికైనా తెగించడానికి, ఎంతటికైనా దేనికైనా సిద్ధమంటూ మేము ప్రకటిస్తున్నాము. మాకు ఖచ్చితంగా మా మండల మండల ప్రియారిటీ మొదటి ప్రియారిటీ అని కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.